టాలీవుడ్ టాప్ హీరో ఎవరు అంటే ఒక్కొక్కరి నుంచి ఒక్కో సమాధానం వస్తుంది. ఎవరికి వారు తమ అభిమాన హీరోనే నెంబర్ వన్ అని చెబుతారు. మరి ఇదే ప్రశ్న ఏఐని అడిగితే టక్కున సమాధానం చెప్పేసింది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో టాప్ ఫైవ్ హీరోల లిస్టు ఇచ్చేసింది. టాలీవుడ్ టాప్ హీరో ర్యాంకింగ్ విషయంలో చాట్ జీపీటీ, జెమినీ, గ్రోక్ వంటి అన్ని AI దాదాపుగా సేమ్ ఆన్సర్ ఇవ్వటం గమనార్హం అనే చెప్పాలి. తెలుగు హీరోల్లో నెంబర్ వన్ ప్లేస్లో AI ఇంజన్ల మహారాజు కిరీటం రెబల్ స్టార్ ప్రభాస్కి దక్కింది. ఇక AI ర్యాంకింగ్లో సెకండ్ ప్లేస్ని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సొంతం చేసుకున్నారు. వీళ్ళిద్దరూ పాన్ ఇండియా స్థాయిలో వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసిన సినిమాల్లో నటించారు. నేషనల్ లెవెల్లో పాపులారిటీతో పాటు సినిమాల కలెక్షన్లు ఆధారంగా AI ఇంజన్లు టాలీవుడ్ హీరోలకు రేటింగ్లు ఇచ్చాయని చెప్పుకోవచ్చు. ఇక తెలుగు సినిమా అగ్ర హీరోల్లో AI ర్యాంకుల ప్రకారం మూడో స్థానంలో సూపర్ స్టార్ మహేష్ బాబు ఉన్నారు. ఒక గ్రోక్ మాత్రం థర్డ్ ప్లేస్ రామ్ చరణ్కు ఇచ్చింది. AI మోడల్స్ లెక్క ప్రకారం నాలుగు ఐదు స్థానాల కోసం రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ పోటీ పడుతున్నారట. ఎవరైనా వ్యక్తులు కానీ మీడియా సంస్థలు కానీ ఇలాంటి ర్యాంకులు విడుదల చేస్తే పెద్ద గొడవైపోయేది. ఇక ఫ్యాన్స్ అంతా మా హీరో గ్రేట్ అంటే మా హీరో గొప్ప అని రచ్చరచ్చ చేసేవాళ్ళు. కానీ తమ అభిమాన తారలకు AI ఇచ్చిన ర్యాంకుల విషయాన్ని ఎవ్వరు వివాదాస్పదం చేయలేదు. ఇక కృత్రిమ మేధస్సు కేవలం కలెక్షన్లు, సక్సెస్ ఆధారంగా హీరోల స్థాయిని డిసైడ్ చేసింది. అభిమానులు మాత్రం తమ మనసుకు నచ్చిన హీరోనే సింహాసనం మీద కూర్చోబెడుతుంటారు. ఈ ఇష్యూ మీద కొంతమంది పనిగట్టుకొని హీరోల ఫ్యాన్స్ మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కాబట్టి హీరోల అభిమానులు ఎలాంటి విద్రోహుల ట్రాప్లో పడకుండా జాగ్రత్తగా ఉండాలి కదా మరి.